రాయండి బ్రదర్.
సార్, ఈ మధ్య సీఎం ఊరికే ప్రధాని కలుస్తుండు, మంచోడని పోతుంది, వచ్చే అవకాశం ఏమైనా ఉందా బీజేపీ?
చటాకు మెదడు ఉన్నోడు ఎవడైనా ప్రపంచంలో మోడీతో మంచిగా ఉంటారు. ట్రంప్ పుట్టినే మంచిగా ఉంటున్నారు. రేవంత్ రెడ్డి లెక్కన ఇప్పుడు ఇట్లా కూర్చుంటాం పోతే మోదీ వెనకచ్చి కుర్చీ తాగుతున్నాడు, కుర్చీ కూర్చోబెడుతున్నాడు ట్రంప్. ఈ రేవంత్ రెడ్డి కలిగితే ఏమవుతుంది? రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తా అంటే ఆహ్వానిస్తాం.
కిషన్ రెడ్డిని తిడుతున్నాడు. అభివృద్ధి కేంద్రం కిషన్ రెడ్డి అభివృద్ధిని అడ్డుకుంటున్నాడు, ఇక్కడ అభివృద్ధి కానివ్వట్లేదు, మోడీ బెదిరిస్తాడని
కిషన్ రెడ్డి అమాయకుడు పాపం, పెద్ద కిషన్ అన్న ఇవన్నీ చేస్తాడా? ఆయన పైన ఆయన చేసుకుంటే పోయేటోడు ఆయన. ఈయన చేతకాక, ఈయన చేసిన వాగ్దానాలు నిలబెట్టుకోలేక ఇగో ఇక ఈ రాష్ట్రంలో అడ్మినిస్ట్రేటివ్ వ్యాక్యూమ్ ఉన్నది. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు దానికే నిదర్శనం. ఆ సౌత్లో కూడా కాంగ్రెస్ వాళ్ళు బలపరిచిండ్రా క్యాండిడేట్ని. ఇప్పుడు అది ఒకటి గెలిచింది కదా టీచర్స్,
కాంగ్రెస్ కాదు, టీఆర్ఎస్.
అది ఆడ బీజేపీ బలంగా లేదు కాబట్టి వేసి రోడ్డు. ఆడ బీజేపీ బలపడ్డ రోజు అది కూడా ఏరాడ.
బలమైన కదా, అక్కడ కూడా దక్షిణ కూడా బలంగా తయారవుతున్నారు.
అయితే మెల్లగా అంటే మా జాగా వేరు, మా కథ వేరు, నిజామాబాద్ కథ వేరు.